Hello friends, మనం ఇప్పుడు జన వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్తున్నాము. ఇది జర్నీ వ్యూ అన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది క్లైమేట్. వెదర్ ఏంటంటే వర్షం పడేటట్టుగా ఉంది, చాలా కూల్గా ఉంది. ఈ వీడియో కనుక మీరు పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సజెషన్స్ కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ బ్లెస్సింగ్స్ కోసం ఎదురు చూస్తూ మీ Sabitha. Thank you for watching. ఇదిగోండి యాపిల్ ట్రీస్, కాకపోతే ఇప్పుడే చిగురిస్తుంది. ఇది నవంబర్లో కానీ ఈ యాపిల్స్ రావన్నమాట. ఇప్పుడు చిగుర్లు వస్తున్నాయి. మొక్కలు, కొత్త మొక్కలు పెట్టాలన్నా కూడా ఇది కరెక్ట్ రైట్ టైం అన్నమాట. అది చూడండి ఎంత అద్భుతంగా ఉందో నేచర్. నేచర్కి మించిన బ్యూటీ ఇంకొకటి లేదు. చూడండి క్లైమేట్. చూస్తున్నారు అన్ని మంచు కొండలు. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇదిగోండి మనం ఇప్పుడే జన వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చాము. కాకపోతే నిన్న నైట్ నుంచి వర్షం పడతానే ఉంది, అందుకని వాటర్ కొంచెము ఇట్లా కనిపిస్తున్నాయి. చాలా స్కేరీగా ఉంది రోడ్డు అంతా కూడా. కానీ వాటర్ ఫాల్ చూడాలి అంటే ఇక్కడ ముందు కనపడుతున్నాయి కదా స్టెప్స్. 1 minute.
ఇదిగోండి, ఈ స్టెప్స్ మీద నుంచి పైకి వెళ్తే ఇంకా బాగా కనపడతాయంట. ప్రజెంట్ నేనంత సాహసం చేయదలుచుకోవట్లేదు. అదిగోండి, అక్కడ లాంగ్ నుంచి కూడా వాటర్ వస్తున్నాయి. చూడండి వాటర్ ఫాల్ ఎంత పైనుంచి ఎలా వస్తుందో, అది అక్కడి నుంచి కింద దాకా వస్తుంది. ఇది మనకి ఇక్కడ రోడ్డుకు ఆపోజిట్లోకి వచ్చి తీస్తున్నాం అనమాట. అక్కడి నుంచి కనపడట్లేదు, దానికి రోడ్డుకు ఆపోజిట్లో వచ్చి అది ఆ కిందకు వస్తుంది. మనం ఆ కింద చూసాము. గైస్, ఇప్పుడు నేను మీకు ఒకటి చూపిస్తాను, మనం ఎంత కంఫర్ట్ లైఫ్ జీవిస్తున్నామంటే. చూడండి, మీకు అక్కడ ఒక రెండు కర్రల్లాగా కనపడుతున్నాయా? ఆ కర్రల నుంచి తీగలు కనపడతాయి. ఇక్కడ ఒక ట్రాలీ లాగా కనపడుతుంది కదా, ఈ ట్రాలీ మీద నుంచి ఇక్కడ ఏమన్నా హెవీ లగేజ్ ఉంటే ఈ కింద నుంచి ఆ పైకి కొండ మీదకి పంపిస్తారు. ఆ కొండ మీద నుంచి కిందకు వస్తాయి అన్నమాట. చూడండి, వాళ్ళ లైఫ్ కూడా చాలా క్రిటికల్గా ఉంటుంది. క్లైమేట్ క్రిటికలే, లైఫ్ క్రిటికల్గానే ఉంటుంది. ఎంతైనా మనకంటే అన్నీ అందుబాటులో ఉంటాయి, మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎంతైనా హిల్ స్టేషన్స్లో ఉండే వాళ్ళకి డైలీ లైఫ్ అనేది కొంచెం టాస్క్ లాగా ఉంటుంది. చూడండి ఎలా ఉన్నాయో. అది.